ద్వారకా తిరుమల శ్రీవారి ఆలయంలో గోవింద మాలధారణ జరిగింది. నుదుటన తిరునామాలు దిద్ది పసుపు వస్త్రాలు ధరించిన యాభై మంది భక్తులు తెల్లవారుజామున గోవింద మాలను స్వీకరించారు. గోవింద నామాన్ని జపిస్తూ పులకితులయ్యారు. దీక్షాధారణ అనంతరం గోవింద స్వాములు దీపారాధన చేసి భజన చేశారు. ఆ తరువాత స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. ముక్కోటి ఏకాదశి పర్వదినానికి ఇరవై ఒక్క రోజుల ముందు అర్ధమండల దీక్ష చేపట్టారు. వచ్చే నెల పది నాటికి ముక్కోటి ఏకాదశి పర్వదినాన వీరంతా స్వామివారికి ఇరుముడులు సమర్పించి దీక్ష విరమిస్తారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా! గోవిందా!